నమస్తే, DRB NEWS స్వాగతం. ఆకలితో అలమటిస్తున్న పంచాయతీ కార్మికులు, ఐదు నెలలుగా రాని వేతనాలు వేతనాలు జిల్లా మంత్రులు వెంటనే స్పందించి వేతనాలు చెల్లించాలి, సిఐటియు డిమాండ్. గ్రామ పంచాయతీ కార్మికులు ఆకలితో అలమటిస్తున్నారని, ఐదు నెలలుగా జీతాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఉమ్మడి జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు వెంటనే స్పందించి వేతనాలు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని సిఐటియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు కె బ్రహ్మచారి డిమాండ్ చేశారు. తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో చర్ల మండలం ఎంపీఓకి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. మండలంలో ఇరవై ఆరు గ్రామ పంచాయతీ ఉన్నాయని, ప్రతి గ్రామ పంచాయతీలో రెండు నెలల నుండి ఏడు నెలల వరకు వేతనాలు పెండింగ్లో ఉన్నాయని ఎంపీఓకి వివరించారు. ఇన్ని నెలల పాటు వేతనాలు రాకుండా ఉంటే కార్మికులు ఏమి తిని బతకాలని సిఐటియు ప్రశ్నించింది. నెలల తరబడి జీతాలు చెల్లించకుండా పనిచేయించుకోవడం చట్టరీత్యా నేరమని, ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని సిఐటియు డిమాండ్ చేసింది. ఆదివారం సెలవు విధిగా అమలు చేయాలని సిఐటియు ఎంపీఓకు విజ్ఞప్తి చేసింది. కొందరు గ్రామ పంచాయతీ కార్యదర్శులు సెలవులు లేవని ఆదివారం కూడా పనులు చేయిస్తున్నారని ఎంపీ వివరించారు. ఈ విధంగా పనిచేస్తున్న పంచాయతీ కార్యదర్శులతోటి ఎంపీఓ మాట్లాడి పరిష్కారం చేస్తామని పేర్కొన్నారు. ప్రతి నెల మొదటి వారంలో జీతాలు చెల్లించే విధంగా బడ్జెట్ కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సిఐటియు డిమాండ్ చేసింది. సమస్యల పరిష్కారం కోసం జిల్లాలోని మంత్రులు, ఎమ్మెల్యేలు జ్యోతిష్యం చేసుకుని బకాయి వేతనాలు ఇప్పించాలని సిఐటియు విజ్ఞప్తి చేసింది. సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఎంపీఓ ఎస్కే వలి అజరబ్కి అందజేయడం జరిగింది. సందర్భంగా ఎంపీఓ మాట్లాడుతూ వేతనాలకు సంబంధించి కొన్ని గ్రామ పంచాయతీలో చెక్కులు ట్రెజరీలో పెండింగ్లో ఉన్నాయని, తొందరలోనే పరిష్కారం అవుతాయని పేర్కొన్నారు. వేతనాల సమస్యకు పరిష్కారంగా నిధులు కేటాయించాలని ఉన్నతాధికారులకు ఇప్పటికే తెలియజేశామని, సాధ్యమైనంత తొందరలో వేతనాల చెల్లింపు జరుగుతుందని ఎంపీఓ పేర్కొన్నారు. ఆదివారం రోజు అందరూ సెలవు తీసుకునే విధంగా పంచాయతీ కార్యదర్శులకు తెలియజేస్తామని హామీ ఇచ్చారు. ఎంపీఓను కలిసి వినతి పత్రం అందజేసిన వారిలో సిఐటియు జిల్లా కోశాధికారి జి పద్మ, తెలంగాణ గ్రామ పంచాయతీ employees and workers union C I T U Charla మండల నాయకులు విజయ్, కళ్యాణ్, పార్వతి, త్రిమూర్తులు తదితరులు ఉన్నారు.
చర్ల మండలంలో మిషన్ భగీరథ మంచినీటి సరఫరా విభాగంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకి రెండు నెలలు పూర్తయి మూడో నెల కూడా పూర్తిగా వస్తూ ఉంది. ఇప్పటి వరకు జీతాలు రాలేదు. ఇక్కడ గజా కంపెనీ ఈ చర్ల మండలంలో నిర్వహణ బాధ్యతను చూస్తూ ఉంది. కాబట్టి తక్షణమే మిషన్ భగీరథ కార్మికులకి బకాయి వేతనాలు చెల్లించాలని చెప్పి సిఐటియు డిమాండ్ చేస్తూ ఉంది.
మిషన్ భగీరథ కార్మికుల యొక్క వేతనాల సమస్య గురించి సంబంధిత గజా కంపెనీ మేనేజర్ గారితో, భాస్కర్ రెడ్డి గారితో ఫోన్లో వారి దృష్టికి సమస్యను తీసుకెళ్లాము. యూనియన్ వైపు నుంచి మాకు ప్రభుత్వం వైపు నుంచి సంవత్సరన్నర కాలంగా బిల్లులు చెల్లింపు జరగట్లేదు, అందుకనే మేము జీతాలు చెల్లించేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి గజా కంపెనీ మేనేజర్ గారు డైరెక్ట్గా చెప్పడం జరిగింది. మరి ఒకవైపు కంపెనీకేమో ప్రభుత్వం బిల్లులు బకాయి ఉందని చెప్పి వాళ్ళు జీతాలు చెల్లించకుండా ఆపితే, ఇక్కడ పేద కుటుంబాలకు సంబంధించినటువంటి కార్మికులు ఈ జీతం డబ్బులతోటే కుటుంబాలను గడిపేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు రెండేళ్లుగా జీతాలు లేక, ఇంకోవైపు విస్తృతంగా జ్వరాలు, జబ్బులు, తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతోటి కుటుంబాలు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో జీతం లేక తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. అందుకనే జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని జిల్లా కలెక్టర్ గారి బడ్జెట్ నుంచి మిషన్ భగీరథ కార్మికులకు రావాల్సినటువంటి బకాయి వేతనాలు చెల్లించాలి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని అట్లాగే కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. అట్లాగే గజా కంపెనీ మేనేజర్ గారికి కూడా మేము చెప్పాము, ప్రభుత్వం నుంచి బిల్లులు రావటం అనేటువంటిది మీకు సంబంధించినటువంటి పాలసీ మ్యాటరు. ప్రభుత్వం మీకు బడ్జెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, బిల్లులు ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు ఖచ్చితంగా కార్మికులకి జీతాలు ఇవ్వాలని చెప్పని చెప్పి మేము సిఐటి యూనియన్ గా వారిని కోరటం జరిగింది. సరే, వాదన జరిగినా మేము పై యాజమాన్యానికి చెప్పి వేతనాలు తొందరగా వచ్చేటట్టు చేస్తామనేటువంటి మాట చెప్పారు. కానీ వారి మాటల తీరును బట్టి పరిశీలన చేస్తే గవర్నమెంట్ బిల్లులు ఇచ్చేంత వరకు మేము జీతాలు ఇవ్వలేము అనేటువంటి మాట ఏదైతే ఉందో అది చాలా ప్రమాదకరమైంది. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళకి బిల్లులు ఇచ్చే దాంతో నిమిత్తం లేకుండా గజా కంపెనీ యాజమాన్యం కూడా కార్మికుల యొక్క ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని వెంటనే వేతనాల చెల్లింపు ప్రక్రియని ప్రారంభించాలని చెప్పి కూడా మేము మిషన్ భగీరథ కార్మికుల యూనియన్ సిఐటి వైపు నుంచి కోరుతా ఉన్నాం. వీళ్ళు కనుక స్పందించకపోతే రేపు మా సమస్యని ప్రజల దృష్టికి అట్లాగే అధికారుల దృష్టికి తీసుకెళ్ళటం కోసం ధర్నా చేయాలనేటువంటిది కూడా మేము నిర్ణయం తీసుకున్నాము. ఆ రకంగా ధర్నాకి స్పందించకపోతే అవసరమైతే పని బంద్ పెట్టి సమ్మెలోకి కూడా పోవాల్సిన పరిస్థితి వస్తుంది అనేటువంటిది ఇటు రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగానికి అట్లాగే గజా కంపెనీ యాజమాన్యానికి కూడా మేము C I T U Telangana Mission Bhagiratha Workers Union నుంచి తెలియజేస్తా ఉన్నాం.